అది నాకు ఒకటి అర్థం కాదండి అన్య మతస్తులు అసలు ఎవరు ఎవరున్నారండి అన్య మతస్థులు ఇప్పుడు బోర్డ్ మెంబర్స్ కింద అన్య మతస్థులు ఉంటారా అసలే దానికి అసలు ఆ క్వశ్చన్కి ఆన్సర్ అసలు ఆ క్వశ్చన్ అడిగేదానికే లేదు ఎక్కడైతే హిందూ ధర్మాన్ని హిందుత్వాన్ని ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళు తిరుమల కొండపైన అడుగు పెట్టడానికి అర్హులు ఇప్పుడు ఒకటండి ఇప్పుడు డిక్లరేషన్ అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ ఇస్తారా ఆహా ఇప్పుడు అక్కడ వచ్చిన వాళ్ళు అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ ఇస్తారు ఇక్కడ మనం మాట్లాడేది లడ్డు గురించి సో ఖచ్చితంగా మన మనసుకి క్లారిటీ ఉన్నప్పుడు వాళ్ళు డిక్లరేషన్ ఏంటండి ఇప్పుడు అన్యమతస్తులు లేకపోతే వేరే ఫారిన్ కంట్రీస్ నుంచి వీళ్ళు వస్తారు వాళ్ళు ఇప్పుడు మ్యాండేటరీ సంతకం పెట్టాలా పెట్టలేదా అనేది మన మనసు పవిత్రంగా ఉంటే చాలు ఇక్కడ ఇష్యూ లడ్డు గురించి మీరు లడ్డు గురించి ఏ క్వశ్చన్ నేను అడగండి ఇంత దారుణమైన అభాండం వేసినప్పుడు అసలు చంద్రబాబు నాయుడు గారు నిలదీయాల ఈ లోకేష్ అన్నవాడిని నిలదీయాలి అసలు ఎందుకు చేయట్లా ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ప్రాయ్చిత దీక్ష చేస్తున్నారు అసలు దేనికి తప్పు చేసిన వాళ్ళు చేస్తారు తప్పు చేసిన వాళ్ళు చేస్తారు ఎందుకు చేయాలండి అంటే మీరు తప్పు చేశారా ప్రాశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు మరి క్లారిటీ ఉండాలి నేను వెయ్యి రూపాయలు దానికి కూడా నేను క్లారిటీ ఇచ్చాను మీకు ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి ఖచ్చితంగా నేను సమాధానాలు చెప్తాను ఎక్కడుందండి ప్రూఫ్ చూపించండి బయట తీయండి ప్రూఫ్లు తీయండి బయటికి తీయండి అన్నట్లకి మేము సమాధానాలు చెప్తాం అన్నిటికి మేము సమాధానాలు చెప్తాం అసలు ఇప్పుడు చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడండి ఈ సిట్ అంటే ఎవడికి రిపోర్ట్ చేస్తాడు సిట్ అంటే ఏంటి రిపోర్ట్ చేసిందే చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మరి సిట్ ఎందుకు ఆయన ఆల్రెడీ అభాండం వేస్తాడు ఆయన మళ్ళీ వెనక్కి వెళ్తాడా అవును ఇది జర ఒకవేళ సిట్ నిజంగా క్లీన్గా ఇచ్చినా దాన్ని మార్చేసి మళ్ళీ చేస్తాడు కదా అది చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు ఇది దీనికి మళ్ళీ సిట్ వేయడం ఎందుకు నిజంగా ఇన్వాల్వ్ చేయండి ఇండిపెండెంట్ బాడీస్ని ఇన్వాల్వ్ చేయండి అప్పుడు కదా ప్రజలు క్లారిటీ వచ్చేది ఈయనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదో రకంగా జగన్ స్కేప్ గోట్ చేయాలని అనుకున్నాడు ఏదో రకంగా హిందుత్వ వ్యతిరేకి అని ముద్ర వేయాలని అనుకున్నాడు అతను తీసిన గొయ్యిలో అతనే పడుతున్నా ఉన్నాడు నేషనల్ మీడియా ఎవరు కూడా హర్షించట్లా ఈయన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పాయింట్స్ని వై నాట్ సెకండ్ ఒపీనియన్ అని అడుగుతున్నా దిస్ ఇస్ మై క్వశ్చన్ అండి ఎన్డిటిబి ఇచ్చిన తర్వాత ఎన్ఎఫ్ఎల్ దగ్గర నుంచి ఎందుకు రిపోర్ట్ తీసుకోలే ఎందుకు తీసుకోలే గజియాబాద్ ఎన్ఎఫ్ఎల్ ఎందుకు తీసుకోలే దీనికి సమాధానాలు లేవు ఈ దగ్గర ఇంత దారుణమాసలా రాజ్యసభ అంటే ఒక చరిత్ర క్రియేట్ చేసింది జగన్ గారు రాజ్యసభలో బీసీలకి బడుగు బలహీన వర్గాలకి అక్కడ తీసుకుని వచ్చి రాజ్యసభలో దేశంలో అత్యున్నతమైన పోస్టులనిప్పించింది జగన్ గారు సామాన్యులకి తీసుకొచ్చి అక్కడ రాజ్యసభలో కూర్చోబెట్టారు ఇదే చంద్రబాబు నాయుడు గారి టైంలో బడాబాబులందరూ కూర్చునేవారు వేల కోట్ల అధిపతులు కూర్చునేవారు మరి ఈయన జగన్ గారేమో ఆయన బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలనే కార్యక్రమం మరి అది వాళ్ళకు ఉండాలి ఆ జ్ఞానం నిజంగా వాళ్ళకు ఉండాలండి ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ఆయన ఎప్పుడూ ఊహించి ఉండున్నాడు ఆయన తీసుకొచ్చి బీసీల హక్కుల పైన మాట్లాడుతున్నాడు ఆర్ కృష్ణయ్య లాంటి వాడు ఖచ్చితంగా పార్లమెంట్లో ఉంటే పార్లమెంట్లో బీసీల హక్కుల గురించి కమిషన్ గురించి ఆయన గొంతు లేవనెత్తుతాడని చెప్పేసి ఆయన తీసుకొచ్చి ఇచ్చారు అలా కాదు నేను ఒకటి అడుగుతున్నా మరి పదవి ఇస్తే ఆయన సీనియారిటీ ఎన్ని సీ నలభై యాభై సంవత్సరాలు సీనియారిటీ ఉంది కదండి ఈ పార్టీకి ఎప్పుడూ ఇచ్చి ఉండాలి కదా భారతీయ జనతా పార్టీ ఒక్కసారి ప్రజలను కూడా ఆలోచన చేయమని కోరుతున్నా ఇప్పుడు నేను ఆర్ కృష్ణయ్య గారిని బ్లేమ్ చేయట్లా చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేస్తున్నా సంతలో కొన్నట్టు కొంటా ఉన్నాడు మొన్నటిదాకా డైరెక్ట్ కొనేసి ఆయన పార్టీలో పెట్టుకునేవాడు ఇప్పుడు ఒక పది రూపాయలు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి వాళ్ళని తీసుకుని ఆ సీట్ మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది రాష్ట్రంలో దాన్ని తీసుకెళ్ళి వంద రూపాయలు అమ్మేస్తాడండి వంద రూపాయ అట్లా కాదు ఇప్పుడు ఇందులో రకరకాల జనాలు ఉంటారు ఒకళ్ళు ఏమని అడుగుతారనంటే నా రాజ్యసభ సీటు నేను రాజీనామా చేస్తాను మీ పార్టీలో నాకు రాజ్యసభ సీట్ ఇవ్వండి అని అడుగుతారు కొంతమంది ఏం చేస్తారని అంటే నేను రాజీనామా చేస్తాను నాకు ఫలానా ఇంత మొత్తం డబ్బు ఇవ్వండి అని అడుగుతారు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఇంకా ట్రేడింగ్ చేస్తాడు అనమాట ఇక్కడ వంద రూపాయలు కొనుక్కొని వెయ్యి రూపాయలకు అమ్ముతాడు వేరే వాళ్ళకి నేను చెప్పాను కదా బడాబాబుల్ని తీసుకొస్తాడని వాళ్ళందరినీ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటాడు ఇది క్లియర్ ఇండికేషన్ అండి ఒకసారి ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతున్నా ఎస్పెషల్లీ తిరుపతి లడ్డూ పైన జరిగిన ఇంత దారుణమైన ఆభాండము ఆయన చరిత్రలో ఒక మచ్చలా ఉండిపోతుంది చంద్రబాబు నాయుడు గారి యొక్క చరిత్రలో ఒక మచ్చలా ఉండిపోతుంది